ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
దద్దరిల్లిన జయహో బీసీ సభ. కావలి రూరల్ మండలం మరియు కావలి మున్సిపాలిటీకి సంబంధించి నిర్వహించిన జయహో బీసీ సభ కార్యక్రమం దద్దరిల్లింది. మంగళవారం సాయంత్రం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయ సభ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీసీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు విచ్చేశారు. కావలి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ బీసీలకి గుర్తింపు తీసుకొని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. తెలుగుదేశం పార్టీని చూసి మిగతా పార్టీలు కపట ప్రేమ చూపుతున్నారన్నారు. నా గెలుపునకి మీ దీవెనలు, సూచనలు, దయా ఉండాలన్నారు. ప్రభుత్వం వచ్చాక ఇచ్చే పదవుల్లో 50% బీసీలకి కేటాయిస్తామన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే అన్నారు. బీసీలకి ప్రతి సబ్సిడీ, ప్రతి పథకం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇచ్చిందన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి బీసీలు సహకరించాలన్నారు. మీరు ఇచ్చే మద్దతుతో అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రతాప్ రెడ్డిని తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపడానికి నేను దీక్ష తీసుకున్నానని, ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేసి గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పేద ముస్లింల దుల్హన్ పథకానికి వయస్సుతో సంబంధం పెట్టకుండా విద్యార్హతని అర్హతగా పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. బీసీలకి ప్రాధాన్యత ఇస్తామని పాదయాత్రలో చెప్పిన జగన్ రెడ్డి బీసీలను అణగదొక్కారని, బీసీలకు సంబంధించిన పథకాలు కూడా ప్రభుత్వం అందించలేదన్నారు. బీసీలకి సముచిత స్థానం కల్పిస్తుంది కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే అన్నారు. తట్టా బుట్టా సర్దుకొని పోవడానికి మాత్రమే వైసీపీ సిద్ధమని అన్నారు. కావలి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి లాంటి వ్యక్తి కావలికి అవసరమని ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్నారు. 50 రోజుల పాటు ప్రతి ఒక్క బీసీ కష్టపడి టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి సైనికుల్లా పనిచేయాలన్నారు. బీసీ
భారతదేశ బీసీ సోదరుల సృష్టికర్త జ్యోతి పూలేరావు గారి పునికి పుచ్చుకున్న బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు స్టేజీ మీద ఉన్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నా. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో
కాలర్ పెంచు.
బీసీలు పెంచినారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీలను ఎంత హక్కున చేర్చుకుందో అర్థమవుతుంది. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత నాటికున్న కుర్రవాళ్ళకు ఉన్న ప్రతి బీసీ నాయకులను కూడా పదవులిచ్చి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. సమాజంలో అందరూ కూడా ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, తారతమ్యతలు లేకుండా అందరికీ కూడా సమాజంలో సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలి, అందరికీ చట్టసభల్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ దేశంలో కూడా బీసీలను గుర్తించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక ఎన్టీ రామారావు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎంతో మంది వస్తున్నారు, అన్ఎంప్లాయ్మెంట్ పూర్తి అయిపోయి ఎంతోమంది కూడా పదవులు వస్తున్నాయి. ఈ తరుణంలో అందరి రకాల పార్టీలు ఇచ్చినప్పుడు కూడా ఓన్లీ బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పుకోవడానికి అవతల పార్టీ వాళ్ళు ఇస్తున్నారు తప్ప పదవుల్లో ప్రాధాన్యత లేని పదవులు ఇవ్వడం ప్రాధాన్యత లేకుండా కూర్చోబెడుతున్నారు తప్ప, డమ్మీల వ్యక్తులుగా కూర్చొని పెడుతున్నారు తప్ప, ఒక్క తెలుగుదేశంలో పార్టీలో ఇచ్చిన పదవి గుర్తింపు పెరిగేదాకా పెంచేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు తెలుగుదేశం పార్టీ అంటే బీసీ సామాజిక వర్గం ఉంది. దాంట్లో ప్రధానంగా ఈ ప్రాంతంలో యాదవాసుకు సంబంధించి 20,200 ఓట్లు యాదవ సామాజిక వర్గం, బీసీల్లో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం కావలి నియోజకవర్గం. 2 ముస్లిమ్స్ 19,000 ఓట్లు ఉన్నాయి, మత్స్యకారులు 17,500 ఓట్లు ఉన్నాయి, గౌరాసు 13,000 ఓట్లు ఉన్నాయి, ఒడ్డెర 7,600 ఓట్లు ఉన్నాయి, రజిక 4,649 ఓట్లు ఉన్నాయి, పల్లెకాపులు 3,200, కొమ్మలి 2,900, ముత్తరాసి 2,500, మంగలి 1,890, కంసాలి 1,435, సాలి 1,300 రూపాయలు, జంగం 878, రాజుల 495, దొమ్మరి 555, బోయ 536, నక్కల 256, బైరాగి 194, మేదల 175, పామల 175, సుఖాల అది చంబాని 104, కళావతులు 104, సాతాని వాళ్ళు 75, ఇలా దాదాపు 1,02,055 ఓట్లు ఈరోజు కావలి నియోజకవర్గంలో బీసీ సామాజిక సంబంధించిన ఓట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ 2,34,000 ఓట్లలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో మోర్ దాన్ 45% ఈరోజు మీరే ఉన్నారు. నేను గెలవాలంటే మీ దీవెన నాకు కావాలి, నేను గెలవాలంటే మీ సూచన నాకు కావాలి, నేను గెలవాలంటే మీ దయ నాకు కావాలి. అందుకని మీకు ఈ సందర్భంగా కూడా నేను చెప్తున్నా, రేపటి రాబోయే పదవుల్లో, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో, రేపు రాబోయేటువంటి పార్టీ పదవుల్లో, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చేటువంటి పదవుల్లో కూడా బీసీలకి 50% పదవులు ఇచ్చే తీరుతానని కూడా ఈ సందర్భంగా మీకు నింపడం కోసం, మత్స్యకారు జీవితాల్లో ఆనందం కోసం, మత్స్యకారు కుర్ర వాళ్ళందరూ కూడా బోటు డ్రైవర్లుగా, కూలీలుగా ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా సముద్రంలో ఉంటూ ఎప్పుడు సముద్రంలో ఉప్పులు వస్తాయో, సముద్రంలో తుఫాన్లు వస్తాయో తెలియక, బిడ్డలు ఎక్కడున్నారో తెలియక తల్లిదండ్రులు అలమటిస్తుంటే వాళ్ళందరినీ కళ్ళల్లో ఆనందం కోసం ఈ రోజున రామాయపట్నం జువ్వలదిన్నె హార్బర్ నియమించి వాళ్ళ దగ్గరలోనే ఈ రోజు అందరూ కూడా హార్బర్ ద్వారా బోట్లు ఇప్పించి వాళ్ళందరి జీవితాల్లో సుఖం నింపడానికి నాంది పలికిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అందుకని మత్స్యకారి జీవితాలు వెలుగులు రావాలంటే, మత్స్యకారి జీవితాల్లో ఆనందం దక్కాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మత్స్యకారుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.